Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, సో బేబీ యొక్క జెండర్ ప్రొడక్షన్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో కడుపులో కనుక మనకి బాబు లేదా పాప ఉంటే ఇలాంటి లక్షణాలు కనబడతాయి. సో నేను వీటి గురించి ఆల్రెడీ వీడియోస్ షేర్ చేశాను, అయినా కూడా మన సిస్టర్స్ మళ్ళీ అడుగుతూ ఉన్నారనమాట, అక్క కడుపులో బాబు ఉంటే ఎలాంటి లక్షణాలు కనబడతాయి చెప్పండి అక్క అని అడుగుతూ ఉన్నారు. నేను నా పాత వీడియోస్ లింక్ ఇచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. అలాగే ఇంకొకటి ఏంటంటే, సో మాకు కడుపులో ఇటువైపు తిరుగుతుంది అక్క, సో ఎవరున్నారు చెప్పగలుగుతారా మీరు, సో మాకు ఇలా అనిపిస్తుంది, ఎవరున్నట్టు అక్క కడుపులో, ఇలా అడుగుతూ ఉన్నారన్నమాట. సో మనం దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే యాక్చువల్లీ నేను వీటి గురించి క్లారిఫై చేసే ముందు నా ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని లక్షణాలు కనబడినాయి. అయితే నేను ఫస్ట్ వీడియోస్ షేర్ చేసేటప్పుడు కూడా నేను వీటి గురించి కొంచెం క్లియర్గా తెలుసుకున్నాను. ఎందుకంటే నాకే ఇలా అనిపించిందా లేకపోతే బాబు కడుపులో ఉన్న వాళ్ళందరికీ ఇలాగే అనిపించిందా అనేసి నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకున్నాను. కానీ ఎవరు కూడా పర్టికులర్గా ఇవి ఉంటాయనేది ఎవరు చెప్పలేదు. ఎందుకంటే పాప ఉన్న వాళ్ళకి బాబు ఉన్న వాళ్ళకి కొందరికి సేమ్గా ఉన్నాయి, కొందరికి డిఫరెంట్గా ఉన్నాయి. అంటే పాప కడుపులో ఉన్నప్పుడు బాబు కడుపులో ఉన్నప్పుడు కొందరికి సేమ్గా ఉన్నాయి సిమ్టమ్స్, కొందరికి వేరేలాగా ఉన్నాయి. సో అంటే ఇది ఏంటి అంటే మన ప్రెగ్నెన్సీ టైంలో మన బాడీలో జరిగే కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల జరిగే మన బాడీని బట్టి కనబడే లక్షణాలు, కానీ కడుపులో జెండర్ని ప్రొడక్ట్ చేస్తూ కనబడే లక్షణాలు అయితే ఏమీ ఉండవు. కాకపోతే మన సిస్టర్స్ మరీ మరీ అడుగుతున్నారు కాబట్టి సో నేను నా వైపు నుంచి కొన్ని నేను అనుభవించినే చెప్తాను. సో కానీ నేను చెప్పిన 100% నిజమని అయితే నేను అస్సలు చెప్పను. ఎందుకంటే నేను ఇట్లాంటి అన్నీ చెప్పి వ్యూస్ పెంచుకోవాలని అయితే నాకు లేదు. కాకపోతే నేను చైనీస్ జెండర్ క్యాలెండర్ చూసినప్పుడు నాకు నా లాస్ట్ LMP date ప్రకారంగా చూసుకుంటే నాకు అది కరెక్ట్ తెలిసింది. సో నేను ఆ వీడియోస్ అయితే షేర్ చేశాను. కానీ సో నేను చేసిన ప్రతి వీడియోలో కూడా, అంటే జెండర్ ప్రొడక్షన్ గురించి చేసిన ప్రతి వీడియోలో కూడా నేను మీరు ఇవి నమ్మండి, ఇవి 100% అయితే నేను ఏవి చెప్పలేదు. సో మీరు కావాలంటే అవి చెక్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో నా ప్రెగ్నెన్సీ టైంలో నాకు పుట్టింది బాబు, నేను ఏమి అనుభవించాను అంటే ఫస్ట్ నాకు బాగా అంటే ఎప్పుడైతే పీరియడ్ అయితే మిస్ అయిపోతుందో నాకు అప్పటి నుంచి కూడా వామిటింగ్స్ అయితే చాలా విపరీతంగా ఉన్నాయన్నమాట. సో చాలామంది ఏం చెప్తారంటే, సో కడుపులో ఉంది పాప అయితేనే వామిటింగ్స్ ఎక్కువ ఉంటాయి, బాబు అయితే ఉండవు అంటారు. కానీ నాకు మా పుట్టింది బాబే, కానీ విపరీతమైన వామిటింగ్స్ ఉన్నాయి. నాకు ఈ వామిటింగ్స్ అనేవి దాదాపు కంటిన్యూస్గా 6 మంత్స్ వరకు కూడా ఉన్నాయి. సో 3 మంత్స్ నేను టాబ్లెట్స్ వేసుకున్నా కూడా వామిటింగ్స్ అయ్యేవి డైలీ. సో 3 మంత్స్ తర్వాత టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటే నాకు కరెక్ట్ టైమింగ్కి టాబ్లెట్స్ వేసుకోకపోతే వెంటనే వామిటింగ్ అయిపోయేది. అట్లా 6 మంత్స్ వరకు కూడా జరిగింది. 9 మంత్స్లో కూడా నాకు వామిటింగ్స్ అయ్యాయి 2-3 టైమ్స్. సో అట్లా ఉండింది. సో నాకు అలాగే కొన్ని స్మెల్స్ అయితే అస్సలు పడకపోయేవి. అల్లం స్మెల్స్, లేకపోతే మనకి అంట్లు తోముకునే సోప్ ఉంటుంది కదా, బోళ్ళ సోప్, అస్సలు పడకపోయేది అనమాట. సో ఆ స్మెల్ చూస్తేనే నాకు విపరీతమైన వామిటింగ్ అయినట్టు అనిపించేది, తిప్పుతూ ఉండేది. సో ఇది చాలా ఎక్కువగా అనిపించింది. సో అలాగే నాకు పొట్ట కూడా చాలా పెద్దగానే ఉండింది. సో నార్మల్గా పొట్ట ఎలా చెప్తారు, సో అంటే కోడిగుడ్డు ఆకారంలో ఉంటే కడుపులో బాబు ఉన్నట్టు, చాలా పెద్దగా కనబడితే పాప ఉన్నట్టు అని చెప్తూ ఉంటారు కదా. సో నాకు పొట్ట అయితే మీరు ఇమేజ్లో చూపించినట్టుగానే ఉంది. సో పెద్దగానే ఉంది. సో నా పొట్ట చూసి అందరూ పాప అనే అన్నారు, కానీ నాకు పుట్టింది మాత్రం బాబు. సో ఇట్లా అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే హెయిర్ గ్రోత్ అన్నమాట. సో నాకు హెయిర్ గ్రోత్ అయితే చాలా మంచిగానే ఉండింది అన్నమాట. అలాగే ఫేస్ గ్లో, సో బాబు ఉంటే ఫేస్ గ్లో ఉంటుంది, హెయిర్ గ్లో ఉంటుంది అని చెప్తూ ఉంటారు. సో నాకైతే ఫేస్ గ్లోనే ఉంది అండ్ హెయిర్ కూడా చాలా మంచిగా గ్రో అయింది. నాకు తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, సో మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల కొందరికి హెయిర్ గ్రోత్ అవుతుంది అని చెప్తూ ఉంటారు. సో కొందరేమో కడుపులో బాబు ఉంటే హెయిర్ గ్రో ఉంటుంది, అలాగే అందంగా అవుతారు అని చెప్తూ ఉంటారు. సో ఆ పాప ఉంటే ఏంటంటే ఆ తల్లి యొక్క అందాన్ని పాప తీసుకోవడం వల్ల ఫేస్ వాలిపోయినట్టు ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అని చెప్పకపోతే నాకు ఫేస్ గ్లోనే ఉంది అండ్ హెయిర్ కూడా చాలా మంచిగా గ్రో అయిందన్నమాట. కానీ ఇది కొన్ని నెలల వరకే జరిగింది. 9 మంత్స్ పడినాక మట్టికి ఫేస్ అంతా మళ్ళీ వాలిపోయింది. ఈ మెడ దగ్గర అంతా బ్లాక్గా రావడము, చాలా ఘోరంగా ఓవర్ వెయిట్ కూడా అయ్యాను. సో అట్లా జరిగిందన్నమాట. సో కొంతమంది ఏంటంటే వెనుక బ్యాక్ నెక్ దగ్గర బ్లాక్గా ఉంటే కడుపులో బాబు ఉన్నట్టు అని చెప్తూ ఉంటారు. అది మనకు అనుకోకుండానే జరుగుతుంది. కానీ కొందరికి పాప ఉన్నా కూడా అట్లానే జరుగుతుంది. సో పింపుల్స్ కూడా వస్తూ ఉంటాయి మీరు అబ్జర్వ్ చేసుకుంటే. సో ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని సిమ్టమ్స్ ఇవి నా బాడీలో కనబడినాయి అన్నమాట. నార్మల్గా మనకి కడుపులో బాబు ఉంటే చిరాకు, కోపం ఎక్కువగా వస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. సో ఇది కొన్ని విషయాలలో ఇది నాకైతే అట్లానే అనిపించింది. కొంచెం చిరాగ్గా, కోపంగా కొన్ని కొన్నిసార్లు వట్టిగానే ఓవర్ రియాక్ట్ అవ్వడం ఇట్లా జరిగింది అనమాట. ఇది ఎప్పుడంటే 8-9 మంత్స్ అప్పుడు ఇట్లా జరిగింది. అలాగే ఇంకొకటి ఏంటంటే, సో మనకి కడుపులో బాబు ఉంటే ఏంటంటే ఎక్కువగా స్పైసీ ఫుడ్ తినాలనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు. సో నాకైతే 8 మంత్స్ వరకు కూడా స్వీట్ ఎక్కువ తినాలనిపించింది, చాక్లెట్స్, స్వీట్ కేక్ అట్లా తినాలనిపించింది. కానీ 8 మంత్స్ తర్వాత అప్పుడప్పుడు కొంచెం స్పైసీగా తినాలి అని అనిపించింది, కానీ ఎక్కువగా ఏం కాదు. ఎందుకంటే నాకు అప్పుడు కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉండేదన్నమాట. సో అందువల్ల ఏమయ్యేదంటే ఏం తిన్నా కూడా ఇట్లా ఎక్కువ వచ్చినట్టు అనిపించేది, మంటగా అనిపించేది. సో అందుకనే నేను స్పైసీ ఇష్టపడ్డా కూడా ఎక్కువగా తినలేకపోయాను. అయితే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు స్పైసీ ఎక్కువ తినాలనిపిస్తే కడుపులో బాబున్నట్టు అనేసి. సో నాకు 8 మంత్స్ ముందు వరకు కూడా స్వీట్ ఇష్టం అనిపించింది, తర్వాత కారం తిన్నాను అనమాట. ఒకటి ఏంటంటే మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు, సో ఇట్లా బేబీ రైట్ వైపు తిరిగినట్టు అనిపిస్తుంది అక్క, లెఫ్ట్ వైపు తిరిగినట్టు అనిపిస్తుంది అక్క, కడుపులో ఉంది ఎవరు అని అడుగుతా ఉన్నారు. సో నేను ఇదైతే ఏం చెప్పలేను, ఎందుకంటే నాకైతే అన్ని వైపులా తిరిగినట్టు అనిపిస్తుంది. సో మనకి కొన్నిసార్లు మూమెంట్స్ బేబీ లెఫ్ట్ ఇస్తుంది, కొన్నిసార్లు రైట్ ఇస్తుంది. సో దీని ద్వారానే జెండర్ చెప్పడానికి లేదన్నమాట. సో మీరు ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.